అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కాదనే కారణం. అమెరికాలో మనవరాలు ఓ తెలుగు యువకుడిని ప్రేమించింది. వివరాలు చెప్పింది. పెళ్లి సంబంధం గురించి మాట్లాడేందుకు ఆ యువతి తాతయ్య ఆ యువకుడి ఇంటికి వెళ్ళాడు. మా అమ్మాయి మీ అబ్బాయి ప్రేమించుకున్నారు అంటూ అసలు విషయం చెప్పాడు. అప్పుడే ఆ ఇంట్లో ఒక ఆమె కనిపించింది. ఆవిడ మా అమ్మ అంటూ ఆ యువకుడు తండ్రి పరిచయం చేసిన ఆమెను చూసి అతను షాక్ అయ్యాడు. ఆమె ఎవరో గుర్తుకొచ్చి నోటమాట రాక, అసలు ఏం జరిగింది? మన సూరిపండి వాళ్ళ రాలేదు? రాఘవ ప్రశ్నార్థకంగా అన్నాడు. ఆ, నిన్న మీ ఇద్దరూ రాలేదు, తను విశాఖపట్నం వెళ్తున్నట్టు చెప్పాడు కోటి అన్నాడు. విశాఖ ఎందుకు? ప్రశ్నించాడు విశ్వం. వెళ్తున్నాననే చెప్పాడు. ఎందుకు అని అడుగుదామనుకున్నాను గాని ఒకవేళ తను వెళ్ళిన పని అవ్వలేదనుకో ఇక నన్ను వేధించుకు తింటాడు, అందుకే భయమేసి అడగలేదు కోటి అన్నాడు. నేను బయటికి వెళ్తున్నప్పుడల్లా ఎక్కడికి ఎందుకు అని నా శ్రీమతి తప్పక అడుగుతుంది అన్నాడు రాఘవ. ఆ, అలా అడగడం చాలా మందికి నచ్చదు కదా, అడిగితే వెళ్ళిన పని కొండెక్కుతుందని అదో రకమైన నమ్మకంలే అన్నాడు కోటి. అది నిజమే అనుకో. ప్రతినిత్యం ఆఫీస్కి వెళ్తున్నా గాని రోజు ఆఫీస్కి వెళ్తున్నా అని చెప్పాలి. ఆఫీస్ నుంచి వేరే ఆఫీస్కి వెళ్తే ఆ సంగతి కూడా ఫోన్ చేసి చెప్పాలి అన్నాడు రాఘవ. ఓహో, ఏం ఎందుకట? విశ్వం ప్రశ్నించాడు. నా శ్రీమతి తర్కం వేర్లే. ఆలస్యంగా ఇంటికొస్తానని కారణంతో సహా ఫోన్ చేసి చెప్పకపోతే చేరాల్సిన సమయానికి ఇంటి గడప తొక్కకపోయినా ఆవిడికి చాలా భయంకరమైన ఆలోచనలు వచ్చేస్తాయి. లుంబిని పార్క్ దగ్గర తీవ్రవాదుల విస్ఫోటనాలు, ట్యాంక్ బండ్ మీద రోడ్డు ప్రమాదాలు, గతకాలపు జ్వాలలతో పునఃపరిచయాలు వగైరా వగైరా అన్నాడు రాఘవ నవ్వుతూ. కొంపదీసి సూరిపండు కూడా విశాఖ వెళ్ళింది అందుకేనేమో అన్నాడు విశ్వం. రేపొచ్చేస్తా అన్నాడు కదా, అంచేత నీ అభిప్రాయం సరికాకపోవచ్చు అన్నాడు కోటి. ఆ మర్నాడు విశాఖ నుంచి తిరిగొచ్చిన సూర్యారావనే సూరిపండు స్నేహితులందరికీ ఫోన్ చేసి ఎగనామం పెట్టకుండా సాయంత్రం 6ంటికి ముచ్చట్ల మందిరానికి తప్పకరండి అని ఒకటికి 2 సార్లు చెప్పాడు. సూరిపండుకి నౌకాదళంలో కొందరు స్నేహితులున్నారు. వాళ్ళు ఏడాదికి 1-2 మార్లు ఏదో సందర్భంలో విదేశీ మద్యం సీసాలు బహుమతిగా ఇస్తుంటారు. సూరిపండు వాటిని స్వార్థంతో తన సొంతానికే ఉపయోగించుకోకుండా నలుగురితోనూ నాలుగు కబుర్లు చెప్పుకుంటూ సేవనం చేసేస్తాడు. ఈసారి కూడా అందుకోసమే అనుకుని స్నేహితులందరూ టంచనగా 6ంటికే ముచ్చట్ల మందిరం చేరుకున్నారు. కానీ సూరిపండు ఆ ముగ్గుర్ని కనీసం వచ్చారా అని కూడా పలకరించలేదు. కనీసం పలకరింపైనా లేకుండా మౌనంగా కూర్చున్న సూరిపండు స్నేహితులకి నిరాశ కలిగించాడు.
ఓయ్, జానీ వాకరా బ్లాక్ నైటా? విశ్వం కుతూహలం ఆపుకోలేక ప్రశ్నించాడు. సరదాగా నడిచేవాడు కాదు, చీకటి వీరుడు కాదు, చీకటి రాత్రి అన్నాడు సూరిపండు బాధగా. ఆహా, నైట్ స్పెల్లింగ్లోంచి కే తీసేసిన కొత్త రకం బ్రాండా? ఎప్పుడూ వినలేదే అన్నాడు రాఘవ. ఇప్పుడు విందురుగాని. కోటి, నీ పెళ్ళెలా జరిగింది? సూరిపండు హఠాత్తుగా ప్రశ్నించాడు. అదేం అడుగుతావులే, మెడలు వంచి మేనరికం చేసేశారు. తొందర చేసే వయసు, ఇతరత్రా ఆలోచించనీలేదు. ఏమో శ్రీమతి కూడా నాలానే ఆలోచించి ఉండాలేమో. తెలుసున్న చనువు కారణంగా అనుకుంటా ఇంట్లో కాస్త జునాయించి తిరిగిన అందరికీ తలలో నాలికలా ప్రవర్తించేది. ఏదేమైనా జీవితం హాయిగానే గడిచిపోయిందనుకో. అది సరే, నీ కూతురి పెళ్ళి ఎలా జరిగింది? సూరిపండు అడిగాడు. అది ముందస్తుగా అందరము మేనరికమే అనుకున్నాం. ఇద్దరూ నిర్మోహమాటంగా వద్దనేశారు. కుటుంబ పరంగా మేము, ఆరోగ్యపరంగా వారు ఎన్నో కారణాలు చెప్పినా సరే అసలు మా మనసుల్లో అలాంటి భావనే లేనప్పుడు దంపతులుగా ఎలా జీవించగలం అంటూ చివరికి ఒక్క కారణంతో మా నోళ్లు మూయించేశారనుకో. మేనరికం అనే దానికి పెద్ద గొడ్డలి పెట్టు. అదృష్టవశాత్తు అమ్మాయికి పై సంబంధం కుదిరింది. అతను ఆర్మీలో ఆఫీసరు. అయితే ఏ క్షణంలో యుద్ధం వస్తుందో ఏమో అని అంతరాంతరాల్లో నిత్యం చెప్పుకోలేని భయం అన్నాడు కోటి. మరి నీ కొడుకు పెళ్ళి ఎలా జరిగింది? సూరిపండు మళ్ళీ అడిగాడు. అదేం అడుగుతావులే, 3 సంబంధాలు చూశాం. మా వాడికి నచ్చిన ఇద్దరు అమ్మాయిలు కూడా మా వాడు నచ్చలేదన్నారు. మా వాడికి నచ్చని అమ్మాయేమో మా వాడు నచ్చాడు అని చెప్పింది. అదే మహాభాగ్యం అనుకొని మా వాడు సరేననేశాడు. వాళ్ళు కట్నం ఆశ చూపించిన మాట వాస్తవమే గాని తనని ఇష్టపడిన ఓ అమ్మాయి ఉందన్న ఒకే ఒక్క కారణం మా వాడి మీద బలీయంగా పనిచేసింది. రాఘవ, మరి నీ పెళ్ళెలా జరిగింది? అడిగాడు సూరిపండు. ముందు ఫోటో చూశాను, నచ్చింది. నా తల్లిదండ్రులు జాతకాలు చూపించారు. సిద్ధాంతి బాగానే కుదిరాయన్నాడు. ఆ తర్వాత నేను వెళ్ళి పిల్లని చూశాను. ప్రత్యక్షంగా చూసిన తర్వాత నిజంగా నచ్చింది. రాముడిదొకటే బాణం కదా, వాళ్ళంతట వాళ్లే ఏదో ఇస్తామన్నారు. ఆడపిల్ల జాతకంలో అత్తమామల గ్రహచారం కూడా ఉందన్న నమ్మకం వల్ల, లేదా వీడికున్న ఉద్యోగార్హతలు చూసి పిల్లాడికి పెళ్ళైతే చాలనుకున్నారో ఏమో కానీ మా వాళ్ళు బేరమాడలేదు. సంబంధం ఖాయమైపోయింది. ఆగాగు, నువ్వు అడగక మునిపే మా కుర్రాడి పెళ్లి సంగతి చెప్పేస్తాను.
సంబంధమేమో నా బావమరిది భార్య అన్నగారి ద్వారా వచ్చింది. స్థితిమంతులు, విద్యాధికులు, సంప్రదాయాలు పాటించేవారు అంటూ ఆయన ఊదరగొట్టేశాడు. నా భార్య కట్న కానుకలంటూ నసపెట్టినా కుర్రాడు వ్యక్తిత్వం నిలబెట్టుకోవాలంటే కట్నం ప్రసక్తి ఉండకూడదనుకున్నాను. కట్నం తీసుకోకుండానే పెళ్లి చేశాను. 6 నెలలు తిరగకుండానే వేరు కాపురం పెట్టించేసింది. చదువుకి సంస్కారానికి సంబంధం లేదని, సాంప్రదాయం వేరు సంస్కారం వేరు అని అప్పుడే నాకు జ్ఞానోదయమైంది. విశ్వం పెళ్లి సంగతి కూడా నాకు తెలుసు, అయినా అతన్నే అడగటం మేలు అన్నాడు రాఘవ. ఏదో విశేషముండే సూరిపండు పెళ్లిళ్ళ వ్యవహారాలు కెలుకుతున్నాడు అని అనుకున్నాడు విశ్వం. అంటే నాది ప్రేమ వివాహమని కులాంతరమని రాఘవకే కాదు విశ్వమంతటికీ తెలుసు. మతాంతర కులాంతర భేదాలు సమసిపోతున్నాయని అనుకునే తరుణంలో అవి ఒక్కసారిగా తిరిగి తలెత్తుతున్నాయి. నా ఆడపిల్లలిద్దరూ వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. కానీ కుల సంకరమైన కారణంగా వారికి వైవాహిక జీవితం లేకుండా పోయింది. ఒకనాటి మా కులాంతర ప్రేమ వివాహమే దీనికి కారణమని మా ఇద్దరి మనసులు బాధపడుతూనే ఉన్నాయి అన్నాడు విశ్వం. మనం ఈనాడు తీసుకునే నిర్ణయాలు, చేసే పనులు ముందు కాలంలో ఎలాంటి ప్రభావాలకి దారితీస్తాయో చెప్పడం చాలా కష్టం. ఇద్దరి మధ్య జరిగే ఒక సంభాషణ మొదలు ఇరు దేశాల మధ్య జరిగే ఓ చిన్న సంఘర్షణ వరకు ఏదైనా అనూహ్యమైన పరిస్థితులకు దారితీయొచ్చు ఆలోచిస్తూ అన్నాడు విశ్వం. విశ్వం వైవాహిక జీవితం దీనికి ఒక నిదర్శనమని చెప్పినా మౌలికంగా నేను ప్రేమ వివాహాలకి వ్యతిరేకం కాదు. అలాగని అన్నీ బాగా కుదిరాయి అనుకున్న సంబంధం చేసినందుకు రాఘవ దంపతులకి మిగిలిందేంటి అడిగాడు సూరిపండు. హా, అలా అయితే విశాఖపట్నంలో నీకేదో చేదు అనుభవం ఎదురై ఉండాలి. ఏకపక్షమైన ఎవరైనా పాత జ్వాలా సుందరి కానీ కనపడిందా? వయసు వికసించడం మొదలైనప్పటి నుంచి ఆడా మగ తేడా లేకుండా అందరికీ హృదయాల్లో ఎవరో ఒకరు కౌమార జ్వాలలుగానే ఉంటూనే ఉంటారు. కోటి చిన్నగా నవ్వుతూ అన్నాడు. అదొక రకమైన ఆకర్షణ, వెర్రి ఆరాధన. హద్దులు మీరితే అనర్థాలు తెచ్చుకోవడమే. నేను కూడా విశ్వవిద్యాలయంలో చదువుతున్నప్పుడు ఒకరేమిటి నలుగురు అమ్మాయిలు విశ్వవిద్యాలయ సుందరులుగా, జ్వాలలుగా పరిగణించబడేవారు. ఎందరో విద్యార్థులు వారితో మాట్లాడడానికి తహతహలాడిపోయేవారు. సాంస్కృతిక కార్యక్రమాలలో నేను తరచుగా పాల్గొనేవాణ్ణి కాబట్టి 4-5 సార్లు వాళ్ళు నన్ను అభినందించడం జరిగింది. అలాగని నేను ఏ విధమైన అడుగు ముందుకు వేయలేదు. హృదయంలో వాళ్ళు సంచలనం కలిగించిన నన్ను నేను అదుపులో ఉంచుకొని చదువు మీదే ధ్యాస పెట్టాను. ఇద్దరు కుర్రాళ్ళు చెప్పు దెబ్బలు తిన్నారు. ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు.
10 సంవత్సరాల తరువాత ఏదో పని మీద ముంబై వెళ్ళాను. ఆ సాయంత్రం ఉబుసుపోక మెరీన్ డ్రైవ్కి వెళ్ళాను. విశ్వవిద్యాలయంలో ఆనాటి ఆత్మహత్యకి కారణభూతురాలైన శోభారాణి ముంబై మెరీన్ డ్రైవ్లో కనపడింది. ఆమె నన్ను గుర్తించి పలకరించింది. పక్కనే ఉన్న భర్తని పరిచయం చేసింది. అప్పటికప్పుడు బలవంతం చేసి వారి కారులో ఇంటికి తీసుకుపోయారు. ఏ విధమైన అరమరికలు లేకుండా విద్యార్థులుగా ఉన్నప్పటి పాత విషయాలెన్నింటినో ఉరుకులు పరుగులుగా ముచ్చటించింది. చివరిగా అంది, అందమనేది కూడా ఓ శాపమే. వసంతరావు నా వెనకపడి నానాయాగి చేసేవాడు. ఓ స్నేహితురాలిగా భావించు, ఓ ప్రేమికురాలిగా నన్ను చూడొద్దు అని ఎన్నోసార్లు హితవు పలికాను. ఆహా, వినలేదు. చివరికి ప్రాణం తీసుకున్నాడు. అందులో నా దోషమేముంది? అయినా చాలా కాలం అపరాధ భావంతో బాధపడ్డాను. నాలోని ఆ భావన తొలగించడానికి ఈయనగారు ఎంతో సముదాయించి సహకరించారు. ఆ మాట విని ఆమె భర్త అన్నాడు, చదువుండి అర్హతలుండి పట్టా రాగానే ఉద్యోగాల వెంట పడకుండా నా చేత తాళి కట్టించేసుకుంది సార్. ఉద్యోగం చేయమంటే ఆఫీసులో వసంతరావులు ఉండొచ్చు, కీచకులు ఉండొచ్చు, ఇంటి పట్టున హాయిగా ఉంటాను, మీరు సంపాదించండి చాలు అంది. ఆ రాత్రి వారింట భోజనం చేశాను. హైదరాబాద్ వస్తే తప్పక ఇంటికి రండని ఆహ్వానించాను. శోభారాణి భర్త నన్ను నా హోటల్ వద్ద దింపాడు అన్నాడు సూరిపండు. ఆ సూరి, ఒక విషయం చెప్పు, శోభారాణి భర్త అందగాడా? విశ్వం కుతూహలంగా ప్రశ్నించాడు. ఆహా, అలాగనే చెప్పలేను, సాధారణం. కానీ అందమైన హృదయం కలవాడని నిశ్చయంగా చెప్పగలను అన్నాడు సూరిపండు. సరే, కాని ఇదేదో పాత అనుభవం చెప్పావు, అసలు విశాఖపట్నం సంగతి దాటేశావు అన్నాడు రాఘవ. అదే దాని దగ్గరికే వస్తున్నాను. నా రెండో మనవరాలు భారతి అమెరికాలో ఏదో ఉద్యోగం చేస్తున్న సంగతి మీకు తెలుసు కదా. అక్కడే పనిచేసే ఓ తెలుగబ్బాయి వెంకట్రాజు, భారతి ఇద్దరు ప్రేమలో పడ్డారట. అయితే కనీస సంప్రదాయం పాటించడానికి మమ్మల్ని వెళ్ళి వెంకట్రాజు తల్లిదండ్రులతో మాట్లాడవలసిందిగా ఆజ్ఞలు జారీ చేసింది. తప్పదు కదా, నేను మా అబ్బాయి కోడలు విశాఖపట్నం వెళ్ళాం. మా బావగారు అక్కడే ఉంటారు కదా, ఆయనింట్లోనే దిగాం. ఉదయం 10ంటికి ముహూర్తం బావుందంటే ఆ సమయానికి వాళ్ళింటికి చేరుకున్నాం. బావగారు కూడా వచ్చారనుకో. మమ్మల్ని వెంకట్రాజు తల్లిదండ్రులు ఆదరంగానే ఆహ్వానించి కూర్చోపెట్టారు. ఎదురుగా గోడకి మాసిన కాగితం పూలదండ వేసి ఉన్న ఒక పెద్దాయన ఫోటో.
మా నాన్నగారు పోయి 10 సంవత్సరాలైంది అని వెంకట్రాజు తండ్రి చెప్పాడు. మా బావగారు నాంది ప్రస్తావన చేశాడు. అంతలో జుట్టు నెరిసిన ఓ స్త్రీ వచ్చి వెనక గుమ్మం వద్ద నిలబడింది. ఎర్రంచు తెల్లచీరలో ముఖాన బొట్టు లేకపోయినా లక్ష్మికళ తాండవిస్తోంది. ఆవిడ మా అమ్మగారు, వెంకట్రాజు నాయనమ్మ అన్నాడు వెంకట్రాజు తండ్రి. అందరం నమస్కరించాం. కానీ ఆమెను చూస్తేనే మస్తిష్కంలో జ్ఞాపకాల మెరుపులు మెరిసి నా నవనాడులు కుంగిపోయాయి. నా తల్లిదండ్రులు, వారితో పాటు నేను చూసిన 6 అమ్మాయిల్లోనూ ఆమె ఒకరు. పేరు సుభద్ర. 10వ తరగతి వరకు చదివింది. తల్లిదండ్రులకు మూడో అమ్మాయి. సుభద్ర తండ్రి తాలూకా ఆఫీసులో గుమస్తా. వాస్తవానికి నేను చూసిన సంబంధాలలో నాకు చాలా నచ్చిన సంబంధం అదే. ఆ మాటే నా తల్లిదండ్రులతో చెప్పాను. దాదాపుగా అవును అనుకునే వరకు వచ్చింది. ఆఖరి క్షణంలో కట్న కానుకల వద్ద మా అమ్మ అక్క మడత పేచీ పెట్టిన కారణంగా ఆ సంబంధం వీగిపోయింది. చివరికి ఆరో అమ్మాయితో పెళ్లి కుదిరిపోయింది. జీవితాల్లో జరిగే చాలా సంఘటనలు సమాజరీత్యా మనం చాలా తేలిగ్గా తీసుకుంటాం. పెళ్లి చూపుల తతంగం కూడా అలాంటిదే. అబ్బాయి ఒప్పుకుంటే చాలు అనే అభిప్రాయం ఈనాడు బాగా బలహీనపడిపోయింది. కానీ ఆ రోజుల్లో అదే ప్రధానమైన విషయం. కట్న కానుకల విషయంలో నిర్మోహమాటంగా బేరసారాలాడేవారు. అది ఈనాటికి కొనసాగుతూనే ఉంది. కట్నం అనేది సమాజం అంగీకరించిన ఓ సామాజిక నేరం. ఈ భావ పరంపరతోనే నా మనసులో నేను లేదా మేము తృణీకరించిన 5 అమ్మాయిల మనసులు ఎంతో కొంత వేదనకి గురై ఉంటారన్న విషయం ఎప్పుడూ ఆలోచించలేదు. ముఖ్యంగా కట్నం బేరసారాల విషయంలో వీగిపోయిన సుభద్ర గురించి కొంతకాలం మదనపడినా గాని క్రమేపీ మనసులోంచి ఆ భావన తొలగించేసుకున్నాను. కట్నమిచ్చి నా జీవితంలో ప్రవేశించిన నా శ్రీమతి కూడా నా కొడుకు వివాహ సమయంలో కట్న కానుకల దగ్గర రాజీ పడలేదు. లౌక్యం తెలిసింది కాబట్టి నా నోట తన అభిప్రాయాలు చెప్పించింది. అయితే ఇన్ని సంవత్సరాల తరువాత సుభద్రను చూసిన నాలో ఒక్కసారిగా అపరాధ భావన తలెత్తింది. కారణం ఆనాడు వారివ్వాలనుకున్న కట్నం చాలదని ఆమెను కాదనడం. ఒక రకమైన సిగ్గు, అవమానకరమైన పరిస్థితి నా మనసును ఆవహించాయి. కారణం ఈనాడు ఆ ఇంటి గుమ్మం ఎక్కే పరిస్థితి కల్పించిన నా మనవరాలి కోరిక మేరకు మౌలికంగా సుభద్రకి చేతులెత్తి ఓ ఆడపిల్ల తాతగా మీ మనవడికి నా మనవరాల్ని చేసుకోండి అని అర్థించడమే. సూరిపండు ఆగాడు.
నిజమేలే, ఆలస్యమైన గంటకు తగ్గ బొంత పేరుతో పెళ్లిళ్ళు జరుగుతూనే ఉంటాయి. నువ్వు కాదన్న అమ్మాయికి మరెవరితోనో పెళ్లి జరుగుతుంది. ఆమె భర్త మీ ఆఫీసులోనే నీ పై అధికారి అయినా లేదా మరో స్థాయిలోనైనా మీరిద్దరూ కలిసి పనిచేసేటప్పుడు కలివిడిగా ఉంటారు. అలాంటి సందర్భాల్లో కుటుంబ పరంగా కలుసుకున్నప్పుడు మటుకు ఇబ్బందికరమైన పరిస్థితే. ఇదే న్యాయం అబ్బాయిల్ని తిరస్కరించిన అమ్మాయిలకి వర్తిస్తుంది. ప్రయాణాల్లో, క్షేత్ర దర్శనాల్లో, ఇతర కార్యక్రమాల్లో ఇలాంటి జంటలు ఎక్కడ ఎదురుపడ్డా ఇదే పరిస్థితి. ఇక్కడ నీ పరిస్థితి అలాంటిది కాకపోయినా నిజంగా చిత్రమైనదే. పెద్దలు కుదిర్చే వివాహాల విషయాల్లో సమాజం ఇలాంటి సంగతులు పట్టించుకోకపోయినా యాదృచ్ఛికంగా ఇలాంటి సంఘటనలు మనల్ని మానసికంగా కుంగతీస్తాయి. సరే, మరి ఇంతకీ ఏమైంది? వివాహ వ్యవస్థని గురించి సూక్ష్మంగా విశ్లేషించిన కోటి ప్రశ్న సంధించాడు. సుభద్ర కూడా నన్ను గుర్తుపట్టిందా లేదా అని సందేహంలో పడ్డాను. కానీ కొద్దిసేపట్లోనే నా అనుమానం తీరిపోయింది. వెంకట్రాజు తల్లిదండ్రులు తమ ఇల్లు చూపించడానికి అందర్నీ లోపలికి తీసుకెళ్లారు. నాకేమో లోపలికి వెళ్ళబుద్ధి కాలేదు. ముందు ఆవరణలోకి దారి తీసి అక్కడున్న మామిడి చెట్టు నీడ కింద నిలబడ్డాను. సుభద్ర అడుగులో అడుగేసుకుంటూ నా దగ్గరకొచ్చింది. మీరు నన్ను గుర్తుపట్టారని గ్రహించాను. రంగులు మారే మీ ముఖ కవలికల్ని కూడా గమనించాను. ఇందులో మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కన్నెకలలకి ఎవరూ అతీతులు కాదు. వివాహమైతే చాలు, భర్త అనేవాడు ఆదుకుంటాడని, ఇల్లాలుగా ఓ సుస్థిరమైన స్థానం లభిస్తుందని ఆశపడుతుంది. చూసి నచ్చలేదన్నా, అమ్మాయి నచ్చినా గాని కట్న కానుకలు చాలలేదనే విషయం పైకి చెప్పకుండా సభ్యత ముసుగేసుకుని జాతకాలు కుదరలేదని సాకు చెప్పినా ఆడపిల్ల మనసు బాధపడుతుంది. మీరెంతమందిని పెళ్లి చూపుల్లో చూశారో నాకు తెలియదు, కానీ నన్ను ఆరుగురు చూశారు. అందరూ కాదన్నారు. మీరు అవునని వెనుతిరిగారు. మనసు బాధపడింది. కానీ నేను వివాహ బంధంలో పడిన తరువాత లోకం తీరుతెన్నులు ఇంతే అని సమాధాన పడిపోయాను. మా ఇద్దరు కొడుకులు పెళ్లిళ్ళకి మా ఆయన నిర్దాక్షిణ్యంగా కట్నాలు తీసుకున్నారు. వద్దండి అన్నాను. నన్ను కసిరి కొట్టారు. మా అమ్మాయిలిద్దరికీ వారినో మెట్టు దింపి తనో మెట్టు ఎక్కి బేరాలు చేసి వివాహాలు కానిచ్చారు. అయితే మాట విలువలేని నేను నిర్లిప్తంగానే ఉండిపోవలసి వచ్చింది. నా కోడలు మనవరాలు రాద్ధాంతం చేసి నా పెద్ద మనవడి పెళ్లికి 2 లక్షల కట్నం రాబట్టారు. వాడిప్పుడు ఢిల్లీలో ఉద్యోగం చేస్తున్నాడు. వెంకట్రాజు కూడా ఇంతవరకు 2 సంబంధాలొచ్చాయి. పిల్లవాడికి అమెరికాలో ఉద్యోగం కాబట్టి కొడుకు కోడలు కట్నం 10 లక్షలు కావాలన్నారు. 2 సంబంధాలు వెనక్కి వెళ్ళాయి. అందుచేత నైతికంగా ఆలోచిస్తే నేను మీ స్థాయిలోనే ఉన్నాను. ఆనాడు మీరు మీ తల్లిదండ్రుల మాట కాదనలేకపోయారు. ఈనాడు నేను నా కొడుకుని కోడల్ని సమాధానపరచలేకపోతున్నాను. అందుకనే నేనిందాక చెప్పినట్టుగా మీరు అపరాధ భావన లేకుండా నిశ్చింతగా ఉండండి. మీ మనవరాలు ఉద్యోగం చేస్తుంది కాబట్టి ఆమె చదువు కోసం మీరు చేసిన రుణాలు తీరే వరకు ఆ ఆర్థిక భారం ఆమెదేనని, అటు తర్వాత ఆ భార్యాభర్తలు ఇష్టమని మాట నాంచకుండా నిక్కచ్చిగా చెప్పేయండి. ఈ సందేశం మీ మనవరాలికి కూడా పంపండి అందామె నెమ్మదిగా గొంతులో. నేను ఏదో చెప్పబోయేంతలో, అమ్మా నువ్విక్కడున్నావా, నీకోసమే చూస్తున్నాం అంటూ వెంకట్రాజు తండ్రి వచ్చాడు. లేదు, అన్నయ్య గారికి మీ నాన్నగారు నాటిన ఈ మామిడి చెట్టు గురించి, కాయల నాణ్యత గురించి చెప్తున్నాను. అయినా మూడో తరం పెళ్లిళ్లల్లో ఇంకా మా ప్రమేయం ఎందుకు? అబ్బాయి అమ్మాయి ఒకరినొకరు మనసు పడ్డారంటున్నారు కదా, ఏ విధమైన లుకలుకలు లేకుండా శుభమస్తు అనండి అంది సుభద్ర. మరో మాట మాట్లాడడానికి కూడా నాకు అవకాశం ఇవ్వకుండా కొడుకు వెంట లోపలికి వెళ్ళింది. ఆవిడికి నిజంగా చేతులెత్తి నమస్కరించాలి అన్నాడు రాఘవ. అది సరేగాని చివరికి ఏం నిర్ధారణ చేసుకున్నారు? విశ్వం ప్రశ్నించాడు. నాతో మాట్లాడటం కోసం నా కొడుకు నన్ను వెతుక్కుంటూ బయటకొచ్చాడు. సుభద్ర నా చెవిన పడేసిన మాటల్ని నా మాటగా వాడికి చెప్పేశాను. ఫలహారాలయ్యాక వెంకట్రాజు తల్లి నెమ్మదిగా సంభాషణ మళ్లించి కొడుకు ఘనతలు చెప్పి 15 అనడంతో నేను చెప్పిన సుభద్ర మాటల్ని నా కొడుకు అక్షరం పొల్లుపోకుండా ఒప్పజెప్పేశాడు. ఏ సంగతి త్వరలోనే చెబుతానన్నాడు వెంకట్రాజు తండ్రి. నా కొడుకు తన కూతురికి వాళ్ళు 15 లక్షలు కట్నం అడుగుతున్న విషయాన్ని నా కొడుకు తన కూతురికి ఫోన్లో జరిగింది జరిగినట్టు వివరంగా చెప్పాడు. అయితే మరి? విశ్వం ప్రశ్నించాడు. మరీ గిరీ లేదు. ఏం జరిగేది భారతీ వెంకట్రాజుల వ్యక్తిత్వాల మీదే ఆధారపడి ఉంటుంది. ప్రేమ వివాహానికి వారే నిర్వచనం చెప్పాలి, నిర్ణయము వారే తీసుకోవాలి. అయినా సుభద్ర చెప్పినట్టుగా మూడో తరం వారి విషయంలో మనం జోక్యం కలగచేసుకోకూడదు. సన్యాసం స్వీకరించకపోయినా కనీసం వానప్రస్థాన్ని ఆచరణలో పెట్టాలి. మరో సంగతి, ఏ విషయంలోనైనా సరే కాదనే కారణం సరికానప్పుడు ఎప్పుడో ఒకప్పుడు తలదించాల్సి వస్తుంది. అనుకోకుండా నా మనవరాలి ప్రేమ వ్యవహారం ఓ పెద్ద పాఠమే నేర్పింది అన్నాడు సూరిపండు వేదాంత ధోరణిలో. హా, ఇవ్వాళ మందు లేకుండా పోయింది అన్నాడు రాఘవ దీనంగా. సుభద్ర ఇచ్చిన డోసు మీతో పంచుకున్నాను, చాలదా? సూరిపండు నవ్వుతూ అన్నాడు. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.